హాయ్ అందరికీ. ఇక్కడ రామలింగేశ్వర స్వామి గుట్ట అని పెద్ద గుట్ట ఉందండి. శివుడు నిజంగా వెలిసిన గుడి చెరుగట్టు మా ఊరి దగ్గరనే ఉంటుందండి. ఇక్కడ బస్సు దిగి లోపలికి వెళ్ళాలి. ఆటోలైనా బండ్లు ఉంటే బండ్లైనా ఎట్లయినా వెళ్ళొచ్చు. కిలోమీటర్ అంత దూరం ఉంటుందండి ఇక్కడ నుంచి. ఇది ఎంట్రీ. ఇక్కడ ఆటోలు దిగినాక ఇలా మెట్ల ద్వారా వెళ్ళేటోళ్ళు వెళ్ళొచ్చండి. ఈ మెట్లు కింద మొక్కుకొని మెట్ల కాడ వెళ్ళొచ్చు, నడుచుకునేటోళ్ళు వెళ్ళొచ్చండి. పక్కన ఆటోలు కూడా వెళ్ళిపోతాయి పైకి. కార్లైనా బస్సులైనా ఏ అయినా వెళ్ళిపోతాయండి పైకి. మెట్లు ఎక్కేటోళ్ళు ఎక్కొచ్చు. మేమైతే మెట్లు ఎక్కుకుంటా పిల్లలని అయితే తీసుకుపోయినా నేను. శివుడి దర్శనం కోసం లోపలికైతే వెళ్తున్నామండి. లోపలికి మన సెల్లులు అయితే తీసుకుపోనీయరు. బయటికి వచ్చినాక ఇక్కడ యాప చెట్టు ఉందండి. ఇక్కడ దండం పెట్టుకొని అమ్మవారి గుడికి వెళ్ళినాము. నిజానికి శివుడి దర్శనం చేసుకున్నాక బయటికి వెళ్ళంగానే ఆడ అమ్మవారి దర్శనం అసలు ఆ ముఖము చూస్తుంటే చూడండి ఎంత మంచిగా ఉందో, అంత మంచిగా అనిపిస్తుందండి. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉండు. నిజానికి అక్కడ పైన పెద్ద గుట్ట అండి అది. ఆ గుట్ట కాడ మొత్తం శివలింగాలే ఉంటాయి ఎక్కడ చూసినా. ఈ కింద పార్వతమ్మ గుడి అండి. మెట్ల కాడ చూస్తే ఆ పార్వతమ్మ గుడి కనపడుతుంది. అంత అద్భుతం ఉంటుందండి ఇక్కడ. నిజానికి మెట్లయితే దిగేసినాము. వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కుకుంటూనే వెళ్ళినాం. కింది దిగేటప్పుడు మళ్ళీ మెట్లు దిగకుంటేనే వెళ్ళినామండి. మా పిల్లలైతే బాగా నడిచిర్రు. మమ్మీ మెట్లు ఎక్కుదామని అన్నారు. కిందికి వచ్చినాక ఇక్కడ అమ్మవారండి పార్వతమ్మ. ఇక్కడ దర్శనం చేసుకొని మేము ప్రశాంతంగా దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయి. అంటే శివునికి పార్వతమ్మకి అసలు ఎంత ఇష్టం ఆ గోమాతలు అంటే, కాబట్టి గోమాతలు కూడా ఉన్నాయండి. అక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చినాక కొబ్బరికాయలు కొట్టుకున్నాక బయటకు వచ్చినామండి. ఇక్కడ బయటకు వచ్చినాక ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఈ గుట్టలు గుడి చాలా మంచిగా అనిపిస్తుంది అండి. అప్పుడప్పుడు ఇలా పిల్లలని తీసుకొని రావాలి. పిల్లలు ఈ వస్తువులు కూడా.